ప్రిపోజిషన్స్ భాగం 2. మునుపటి వీడియోలో మనం ప్రిపోజిషన్ల యొక్క సరైన ఉపయోగం గురించి తెలుసుకున్నాము. ఇన్, ఆన్ మరియు ఎట్ వంటి వాటిని వివిధ వాక్యాలలో ఉపయోగించాము. ఈ వీడియో మనకు మరిన్ని ప్రిపోజిషన్లను under, behind, near, into, over వంటి వాటిని గురించి అర్థం చేసుకోవడానికి సహాయం చేస్తుంది. అండర్తో ప్రారంభిద్దాం పదండి. ఈ చిత్రాన్ని చూడండి. మీరు పిల్లి ఎక్కడ ఉందో చూడగలరా? అవును, పిల్లి టేబుల్ కింద నిద్రపోతోంది. దీన్ని మనం English లో చెబుతాం, the cat is sleeping under the table. కాబట్టి అండర్ యొక్క అర్థం కింద. ఇప్పుడు మరికొన్ని ఉదాహరణలు చూద్దాం పదండి. The dog is sleeping under the tree. They are standing under the umbrella. The shoes are under the bed. మనం ఇప్పుడు బిహైండ్ అనే తదుపరి ప్రిపోజిషన్ని గురించి చూద్దాం. అమ్మాయి ఎక్కడ నిలబడి ఉందో మీరు చూడగలరా? అమ్మాయి చెట్టు వెనక నిలబడి ఉంది. The girl is standing behind the tree. కాబట్టి బిహైండ్ యొక్క అర్థం వెనుక. ఇప్పుడు మరికొన్ని ఉదాహరణలను చూద్దాం. The ball is behind the box. The cat is behind the sofa. The boy is behind the wall. Near గురించి తెలుసుకుందాం. ఈ చిత్రాన్ని చూడండి. దీనిలో కొలను దగ్గర ఇల్లు ఉంది. English లో మనం the house is near the pond అని చెప్పవచ్చు. ఇప్పుడు మరికొన్ని ఉదాహరణలు చూద్దాం. He sat near the door. The keys are near the lamp. The bus stop is near my office. ఇప్పుడు మనం ఇంటూ ఉపయోగించడం గురించి తెలుసుకుందాం. చిత్రాన్ని చూడండి. వ్యక్తి చెత్తను డస్ట్బిన్లో విసిరాడు. The man threw the trash into the dustbin. మనం స్థలం, వస్తువు లేదా ప్రాంతం లోపల జరిగే కదలికలను సూచించాలి అనుకున్నప్పుడు ఇంటూని ఉపయోగిస్తాం. ఇప్పుడు మరికొన్ని ఉదాహరణలు చూద్దాం. The boys jumped into the pool. The car crashed into the wall. She poured the milk into the glass.
మనం ఇప్పుడు ఓవర్ని ఉపయోగించడం గురించి నేర్చుకుందాం. మీకు విమానం చిత్రం కనిపిస్తోందా? అతను ఎక్కడ ఉన్నాడు? మేఘాల మీద విమానం ఎగురుతోంది. The aeroplane is flying over the clouds. కాబట్టి ఇక్కడ ఓవర్ అనగా మీద. ఇప్పుడు మరికొన్ని ఉదాహరణలు చూద్దాం. He walked over the bridge. The dog jumped over the puddle. The lamp is hanging over the table. ఇప్పటి వరకు మనం ప్రిపోజిషన్ల గురించి తెలుసుకున్నాం. అయితే ఇప్పుడు వాటిని సాధన చేసే సమయం. ఇప్పుడు చిత్రాన్ని చూసి ఏ ప్రిపోజిషన్ను ఉపయోగించాలి అనేది చెప్పండి. వీడియోను పాజ్ చేసి సమాధానాన్ని ఊహించండి. ఆపై వీడియోను ప్లే చేయండి మరియు మీ సమాధానాలను తనిఖీ చేయండి. వివిధ వాక్యాల్లో ఉపయోగించే మరికొన్ని ప్రిపోజిషన్లు ఉన్నాయి. వాటి గురించి తెలుసుకుందాం పదండి. తెలుగు వాక్యాల సహాయంతో వాటిని వాక్యాలలో ఎలా ఉపయోగించాలో తెలుసుకుందాం. మొదటిది విత్, తో. నాకు పాలతో కాఫీ తాగడం ఇష్టం. I like to drink coffee with milk. అతను ఎప్పుడూ ల్యాప్టాప్ను తనతో పాటు తీసుకువెళతాడు. He always carries his laptop with him. కుక్క తన కొత్త బొమ్మతో ఆనందంగా ఆడుకుంది. The dog played happily with its new toy. ఇప్పుడు తదుపరి ప్రపోజిషన్ గురించి తెలుసుకుందాం. ఫర్, కోసం. ఈ బహుమతి మీకోసమే. This gift is for you. దీనికోసం మీరు ఎంత చెల్లించారు? How much did you pay for this? పాలు మీ ఆరోగ్యం కోసం మంచిది. Milk is good for your health. వాక్యాలలో టు కి ఎలా ఉపయోగించబడుతుందో మాకు తెలియజేయండి. అతను అతని స్నేహితునికి పుస్తకాన్ని ఇచ్చాడు. He handed the book to his friend. ఆమె తన అమ్మమ్మకి ఉత్తరం రాసింది. She wrote a letter to her grandmother. ఇప్పుడు మరొక ప్రిపోజిషన్ గురించి తెలుసుకుందాం. ఇన్సైడ్, లోపల. కవరు లోపల ఒక ఉత్తరం ఉంది. There was a letter inside the envelope. లోపలికి వెళ్ళి నా కోసం వేచి ఉండండి. Go inside and wait for me. ప్రిపోజిషన్లు దాదాపుగా అన్ని వాక్యాల్లో ఉపయోగించబడతాయి. వాటిని ఎలా ఉపయోగించాలి అనేది మీరు అర్థం చేసుకున్నారని మేము ఆశిస్తున్నాము. సాధన చేస్తూ ఉండండి.